హాయ్ అండి, పల్లి పుట్నాల పొడి చాలా టేస్టీగా సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని 1 స్పూన్ ఆయిల్ వేసుకొని 1 కప్ ఎండుమిరపకాయలు అనేది వేసుకోవాలి. నేను కప్పు మెజర్మెంట్లో చెప్తానండి. 1 కప్ ఎండుమిరపకాయలు వేసుకుని ఫ్రై చేసుకుని మిక్సీ జార్లో వేసుకోండి. అదే బాండీలో 1 స్పూన్ ఆయిల్ వేసుకుని పల్లీలు అనేది వేసుకోవాలి. పల్లీలు వేసుకుని అలా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు అనేది ఫ్రై అవ్వాలండి, బాగా ఫ్రై అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. అలా ఫ్రై అయినాక ఒక ప్లేట్లో తీసేసుకోండి. అదే బాండీలో 1 స్పూన్ ఆయిల్ వేసుకుని పుట్నాలు అనేది వేసుకోండి. పుట్నాలు వేసుకుని ఫ్రై చేసుకోండి. స్టవ్ అనేది ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారినాక ఫస్ట్ ఎండుమిరపకాయలు అనేది మిక్సీ పట్టుకోండి. అలా ఎండుమిరపకాయలు మిక్సీ పట్టుకున్నాక పల్లీలు పుట్నాలు అనేది వేసుకోండి. అలా వేసుకోండి. ఇప్పుడు టేస్ట్ సరిపడా సాల్టు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసుకుని మెత్తగా ఫ్రై చేసుకోండి. చట్నీతో పని లేకుండా ఈ పల్లీలు పుట్నాల పొడి అనేది సింపుల్గా రెడీ అయిపోతుందండి. ఇడ్లీలోకైనా దోశలోకైనా చాలా బాగుంటుంది. ఇడ్లీలో అలా నెయ్యి వేసుకుని అలా పుట్నాల పొడి వేసుకుని తినండి, పల్లీ పుట్నాల పొడి వేసుకుని తినండి, చాలా బాగుంటుంది. ఈ పల్లీ పుట్నాల పొడి అనేది 1 మంత్ కూడా నిల్వ ఉంటుందండి. అంతేనండి, చాలా సింపుల్గా పల్లీ పుట్నాల పొడి అనేది రెడీ అయిపోయింది. చట్నీతో పని లేకుండా ఇలా చేసుకుని తినండి. Thank you for watching. Please subscribe.